Hello everyone.
Hello hi అండి.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు మొన్నటి నుంచి అడుగుతున్నారు కదా, భవానీ పిల్లలకి సెలవులు ఇచ్చేసారు కదా, నర్సాపురం వెళ్ళట్లేదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదా అని అడుగుతున్నారు కదా. ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. టైం అయితే 10:48 అవుతుందండి. మార్నింగ్ మేము వచ్చేసరికి 9:30 అలా అయిపోయింది. ఈరోజు ట్రైన్ బాగా లేట్ అనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి టిఫిన్ అయితే చేసాము. అమ్మ ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పెసరట్లును ఇంకా ఇడ్లీలు అయితే వేసిందండి.
పెసలు.
టిఫిన్ అయితే తినేసాము. ఇంక ఇదిగోండి అమ్మని చాలా మంది అడిగారు కదా, అమ్మ ఒక అమ్మాయి కామెంట్ చేశారే ఏమని, మీ అమ్మకి మీరు ఒక్కరే కాదు గౌరీ అని ఇంకొక కూతురు ఉందని కూడా చెప్పండి అనేసి ఒకరికి మెసేజ్ పెట్టారు నిన్ను.
ఏమని? అలాగే తల్లి.
గౌరీ గారికి హాయ్ చెప్పు.
ఇంకా సంతోషం మీకు ఆయమ్మ గౌరీ గారు. రండి మా ఇంటికి తప్పకుండా.
ఇంకా చాలా మంది మీ అమ్మగారిని వాళ్ళని చూపించు భవాని, ఇంకా వెళ్ళలేదేంటి అని ఇలా చాలా మంది అడిగారు.
ఆ! మీ అందరికి ఆయమ్మ. నన్ను చూడాలనుకున్న వాళ్ళు అందరూ నరసాపురం వచ్చేయండి తల్లి. మీరు నా భవానీతో సమానమే. నేను ఇప్పుడు మాగా పచ్చడి తాలింపు పెడతాను, చూపిస్తాను తల్లి మీకు.
సరే. అమ్మ పచ్చడి ఏదో ఎండలో పెట్టిందంటండి, మామిడికాయ ముక్కల తాలింపు పచ్చి మామిడికాయ ఎండలో పెట్టలేదు అది.
పచ్చి మావకాయ. ఆ! పెట్టాను, ఎండలో పెట్టి మిక్సీ పెట్టేసాను. మెంతి పొడి అయ్యి వేసాను, చూపిస్తాను.
ఓకే, ఆ పచ్చడి తాలింపు అయితే చూపిస్తామండి.
ఆ.
చాలా వేడిగా ఉంది ఇక్కడ. మేమైతే ఫ్రెష్ అయిపోయాము, స్నానాలు అయిపోయినాయి. ఇంకా పిల్లలకి జల్ల వేయాలి. సో మీకు అమ్మ వంటలు అయితే చూపిస్తాను. ఈరోజు అమ్మ తినడానికి ఏమేమి వండింది అన్నీ చూపిస్తానండి. vlog అయితే స్కిప్ చేయొద్దు. కాకపోతే ఇక్కడ నెట్ అవ్వట్లేదండి. వీడియోస్ ఏ రోజు ఆ రోజు పెట్టలేను నేను. మేబీ లేట్ అవుతుందేమో 2 రోజులు అలాగా.
నేను పోలీస్ చేస్తావా?
తర్వాత ఎద్ది కానీ మన తల్లి నీ ఉంగరం చూపించమ్మా.
మా ఇది చూడు, మ్యాచింగ్ అవుతుంది. ఇది బ్లూవా? ఇక్కడ కూడా బ్లూ ఉంది. గోల్డా? గోల్డ్.
ఏది ఒకసారి ఎలా చూపించు ఉంగరం. మా మను ఉంగరం చూసారా ఎంత బాగుందో.
బ్లూ, మళ్ళీ ఇక్కడ బ్లూ ఉంది, మళ్ళీ ఇక్కడ బ్లూ ఉంది.
మను ఏం తాగుతున్నామ్మా?
Coconut water.
Coconut water తాగుతున్నావా? నీ నెయిల్ పాలిష్ కూడా చాలా బాగుందమ్మా.
అక్కేసింది.
అయ్య బాబోయ్.
ఈ డజన్ మామిడికాయలమ్మా, ఈ డజన్ మామిడికాయలు చెక్కేసి ఎండలో వేసాను నిన్న. నువ్వు వచ్చాక తాలింపు పెడదామని ఇందులో 100 గ్రాముల మెంతులు పొడి, 100 గ్రాముల మెంతులు వేపేసి పొడి చేసి వేసాను. 100 గ్రాముల ఆవాలు వేసాను. ఇవన్నీ కారం సరిపడ, ఉప్పు సరిపడా.
మొన్న నేను పట్టాను నీ పచ్చడేనా?
ఇదే కుదరలేదు. నువ్వేం పచ్చడి తాలింపు పొయ్యి మీద ఉండగా వేసేసావు, అలాగే వేయకూడదమ్మా.
బాగానే వచ్చి పొయ్యి మీద ఉండి మళ్ళీ ఒక అరగంట
అసలు ఉంచకూడదు, మామిడికాయ మగ్గిపోద్ది.
నూనెలో వేపించేసాను మామిడికాయని.
అసలు అలా చేయకూడదు.
కానీ బాగానే ఉంది, మా ఆయన పిల్లలు ఇష్టంగానే తిన్నారు.
అంటే మగ్గిపోద్ది, మరి నిల్వ ఉండదు. వేడికి మగ్గిపోద్ది కదా.
తినేసాంలే.
దింపుకుని చల్లారగా వేసుకుంటారు కొంతమంది, నేను గోరెచ్చగా ఉండగేస్తాను. ఏమ్మా ఇందులో 100 మెంతి పొడి వేసాను వేపేసి, 100 ఆవు పిండి పొడి వేసాను, కారం సరిపడా వేసాను, ఉప్పు సరిపడా వేసాను. ఈ 12 మామిడికాయలు పచ్చడి.
ఓకే, మళ్ళీ దాంట్లో అలా వెల్లుల్లిపాయలు వేయాలా?
అవి మామూలుగా పిల్లలు ఇష్టపడతారు, అవి జీడిపప్పుల్లాగా ఉంటాయని.
ఏం తినట్లేదు, తీసేస్తున్నారు అయ్యి.
ఈ ఎల్లుల్లిపాయలు, ఇన్ని ఎల్లుల్లిపాయలు మిక్సీ పెట్టేసి తాలింపు వేస్తాను.
ఇవి ఎల్లుల్లిపాయలు ఎన్ని పట్టాలి?
పావు కేజీ.
పావు కేజీ ఎల్లుల్లిపాయలు మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పెట్టుకుని వేసి ఆ తాలింపు వేసుకోవాలి. ఆ మాగా పచ్చడి తాలింపు చూపిస్తున్నాను భవాని.
నూనె, వేరుశనగ నూనె.
వేరుశనగ నూనె.
తాలింపుకి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, కరివేపాకు అయితే తీసుకుంది మా అమ్మ.
ఆ నూనె వేడెక్కాక మెంతులు వేసేసి వేసుకోవాలి అమ్మా.
నూనె బాగా వేడెక్కాల.
కనపడుతుందా నీకు?
కనిపిస్తుంది. మెంతులు కొంచెం వేగాక ఆవాలు వేసుకోవాలా? మీ అమ్మగారికి అన్ని వంటలు వచ్చు, నీకు ఏ వంటలు రావేంటి అంటారమ్మా నన్ను.
నేను అంత ముందర నేర్చుకున్నానంటే ఏదో అమ్మమ్మ చేసేది కదా.
అసలు నేను ఏనాడైనా వంటగదిలోకి వచ్చి వంటే చేయలేదు. ఇప్పుడు ఏదో అలా అలా ట్రై చేసి మా
మా భవానీ నేర్పి నేర్పి అంటదండి. నాకేమో అది వీడియో చేసుకున్నప్పుడేమో నేర్పడానికి కుదరదు, నాకు లేట్ అయిపోద్దని చేసేస్తా ఉంటాను.
అయినా నాకు నేర్చుకోవడం ఇష్టం కదే బాబా, నాకు అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు నేర్చుకోవడానికి వంటలు అంటేనే. మా ఆయన కాబట్టి సరిపోతుంది, ఏది పెట్టినా తింటాడు.
అవును. ఆ పచ్చడి కేజీ నూనె ప్యాకెట్ పడుద్ది.
ఇప్పుడు దానికా మరి నూనె అంత వేయలేదు, కొంచెం వేస్తే సరిపోద్దా?
అంత వేడి చేయక్కర్లేదు, చల్లారింది కలిపేసుకోవచ్చమ్మా.
వెల్లుల్లిపాయ
వేసుకో కరివేపాకు.
చివర్లో వేయాలి, వెల్లుల్లిపాయి కరివేపాకు చివర్లో వేయాలనుకున్నాను నేను.
అది వేగదు, అది బాగా వేగదు, అందుకని అది ఒక ముందరేసి వేస్తాను. ఆ కరివేపాకు వేగదని అది వేసిన తర్వాత ఎల్లుల్లిపాయ గుజ్జు చేస్తానమ్మా.
అదేలే,
ఎల్లుల్లిపాయ గుజ్జు చేస్తే మెత్తబడిపోద్ది.
ఇప్పుడు ఎల్లుల్లిపాయ బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలా?
వచ్చేయాలి. ఇది అడుగంటకుండా ఇలా తిప్పుకోవాలమ్మా.
మంచి వాసన వస్తుంది.
బాగా ఎరుపు వచ్చేస్తే చేదు వచ్చేది ఫస్ట్. కట్టేసి అందులో ఒక నూనె ఉంచేసేస్తాను, కాగదని
కట్టేసాక వేయాలి నూనె.
కట్టేసాక వేసేస్తే ఆ నూనె అది కూడా చల్లారిపోద్దని గమ్ముని. అందుకని వీడియో తీసి
అంతే, ఇంక ఇది ఇలా మిక్స్ చేసేసుకుంటే అయిపోయినట్టేనా?
ఇది వేసేసి ఇలాగ తాలింపు పిసికేసుకోవటమే. చెయ్యట్టు చల్లారిపోతుంది.
ఇది ఇప్పుడు ఎన్ని రోజులు నిల్వ ఉంటుందమ్మా?
సంవత్సరం తిరిగేదాకా ఉంటుంది.
సంవత్సరం నిల్వ ఉంటుందా?
అమ్మాయి ప్యాకెట్ అంతా వేసేయాలి, కేజీ నూనె పట్టేది. తాలింపు సగం నూనె వేసాను కదా, కత్తిమీద పచ్చి నూనె వేసేసుకోవటమే.
కరెంట్ వచ్చింది.
ఇది అంత ఇలా కలిపేసుకున్నాకనమ్మా, మీరు ఎవరు పచ్చడి పెట్టుకోవాలనుకున్నా ఉప్పు కారం చూసుకుని అప్పుడు డబ్బాలోకి ఎత్తుకోండి. చాలకపోతే ఇప్పుడు ఉప్పు కారం వేసేసుకోండి. అది నూనె బట్టి సరిపోద్ది కేజీ.
అదే
12
మొన్న నేను చేసినప్పుడు రొంగే రాలేదమ్మా పచ్చడి.
కలర్ రాలేదే పచ్చడి, పచ్చడి కారం ఇది.
అదే. ఆహా, నేను మా షాను 2 స్పూన్లు ఎత్తాను, ఇంత ఇంత అంటుంది. నేను 2 స్పూన్లు వేసాను. తర్వాత మళ్ళీ బోల్డ్ స్పూన్లు కారం పడింది.
ఇందులో స్పూన్లు అంటున్నా సేరు కారం వేసాను.
సేరంటే
అంటే అర కేజీ కారం.
అర కేజీ కారం వేసావా? కలిపేసావా?
కారం చల్లలేదని 2 గరిటెలు కారం వేసాను గరిటె. డబ్బాలు ఏం మోసుకెళ్తాం మరి?
సరే అమ్మా. ఇది పచ్చడి ఇంకా డబ్బాలోకి వేసేసుకుంటున్నామండి.
ఇది సంవత్సరం అంతా ఉంటుంది పచ్చడి. బెంగ
శనమ రా, అమ్మమ్మ దగ్గర ముద్దెట్టించుకో.
నేనే ఫస్ట్.
సరే శ్రీవారు ఉండు, మా అమ్మ పచ్చడి పడుతుంది, వీడియో తీస్తున్నాను.
దా మన
మన బాబు దమ్మా, నీకు ఇష్టం కదా ఈ ముద్దలో. అక్క తినేస్తుంది ఫస్ట్ ముద్ద, రా. నీ ఫస్ట్ ముద్ద తింది కానీ రారా. బాగుందమ్మా, నవ్వలేసాక చెప్పాలి.
దా ఫస్ట్ ముద్ద
దమ్మా తిన్నాక జల్లేస్తాను.
ఎలా ఉంది? ఎక్సలెంట్ ఉందా? ఇచ్చేవి తెచ్చేది సూపర్గా ఉంది.
తిన్నాక చెప్పే చిన్ను. అబ్బా, నా బుజ్జి నోరుకి చిన్న ముద్ద పెట్టవే, బుజ్జి నోరు అది.
పెట్టు నోరు, నోరు తెరవదా బుల్లి నోరా తింటే ఉంటుంది మరి.
జ్వరమే కాదు, మన చాకం మీద ఉన్నప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే.
దావేమని తల్లి, నీ నోరు వత్తలేదేమో. నేను తాళం చేయితే ఏడ్చి బీసుకున్నట్టు అయిపోయింది కదా, నోరు వత్తలేదు.
అవును, దానికి ఒళ్ళు ఏమి అట్లే పోయి ఒళ్ళంతా ఎందుకులో మనకి
అసలు తాళం చేయింతాకే చడిచిపోయేవాళ్ళం.
బెంగ పెట్టేసుకునేది కాదు.
దా ఆయన పెద్ద నోరెట్టు ఎంత బాగుంది. కరివేపాకేలే నవ్వులు. దామ్మని తల్లి, సోన్ తల్లి.
షార్ట్ వీడియో తెస్తానమ్మా. లక్ష్మమ్మ,
మాట్లాడమేమే ఇలా చూడు.
చిన్నప్పుడు అంతా అమ్మమ్మ దగ్గరే ఉండేదానివి.
ఇప్పుడు స్టైల్ వచ్చేసింది పిల్లకి,
అమ్మమ్మ ఎత్తుకుని తిరిగేది, అన్నం తినకపోతే నేను కొట్టేస్తానని అమ్మమ్మ ఎత్తుకుని తిప్పేది.
కొట్టేసింది కావగొట్టంత అరిగిపోయింది. బంగారం
కరోనా టైంలో తెగ తిప్పేవాళ్ళం దీన్ని.
ఫోన్
ఎప్పుడో మా అమ్మకే ఎప్పుడో. మా మన్ను నాకు నెయిల్ పాలిష్ వేస్తుందండి, చూడండి ఎలా వేసిందో. మను నీ ఉంగరం తీసామ్మా, బాగుందమ్మా, చాలా బాగా వేసావు. Thank you Manu.
నాకు నెయిల్ పాలిష్ చేయడం ఇష్టం.
నీకు నెయిల్ పాలిష్ చేయడం ఇష్టమమ్మా?
ఎవరికైనా వేసేస్తా.
ఎవరికైనా వేసేస్తావా? మన సబ్స్క్రైబర్స్కి వేసేయమ్మా. వేసేస్తావా?
వస్తే వేస్తా, రాకపోతే వేయను.
వస్తే మీరు వస్తే మా మను మీకు నెయిల్ పాలిష్ వేస్తుందంటండి. మీరు వచ్చేసేయండి. మరి మీరు చెప్పాను, వచ్చేయమని చెప్పాను. చాలామంది vlogsలో అడిగారండి, మీ అమ్మగారిని మీ నాన్నగారిని చూపించండి అనేసి. ఇందాక నా అమ్మని చూపించాను కదండి, ఇంక ఇప్పుడైతే నాన్న చూపిస్తున్నాను. నాన్న అయితే ఇప్పుడే స్నానం చేసి వచ్చారు, కాళ్ళకైతే కట్టేసుకుంటున్నారనమాట. సో ఇంకా నాన్న అవి ఇవి అని చెప్తున్నారు, కాలు బాధ వచ్చేస్తుందమ్మా, ఈ కాళ్ళకి ఏదో గుచ్చుకుపోయిందని ఇలా చెప్తున్నారనమాట.
భీమవరం వెళ్తాం కదమ్మా, తినేసి కొంత కారపూస వేస్తాను. ఒక అర కేజీ శనగపిండి, ఇది కేజీ పిండి, నీకు సగం ఆడికి సగం వేస్తాను.
అర కేజీ తీసుకుంటున్నప్పుడు
పిండి అర కేజీ తీసుకుని ఇలా జల్లించేసుకోవాలి.
ఓకే.
ఏమన్నా ఉంటే బెజ్జాలు కట్టబడతాయని.
అర కేజీ పిండి జల్లించేసుకోవాలి.
నేను ఇస్తాను. 2 గుప్పుళ్ళు వరిపిండి,
2 గుప్పులు పిండి, అర కేజీ శనగపిండి, 2 గుప్పులు అంటే ఒక పావు కేజీ వస్తుందా?
2 గుప్పుళ్ళు వరిపిండి, పావు కేజీ ఉంటుంది
పావు కేజీ ఏమో బియ్యం పిండి.
బియ్యం పిండి.
దాన్ని కూడా ఇలాగా జల్లించేసుకోవాలి.
ఏమన్నా బియ్యం గింజలు అవి ఉంటే అడ్డపడతాయి కదా, జల్లించేసుకోవాలి. అప్పుడు అవి మిక్సీ పెడతాను. ఇక అర కేజీ శనగపిండిలోకినమ్మా ఎల్లుల్లిపాయలు ఒక గడ్డ, పెద్ద గడ్డ అవుతాయి, చిన్నది అవుతే 2
వెల్లుల్లిపాయలు
వేసుకోవాలి. అల్లం ముక్క కాంత,
ఓకే, అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు. ఆమె ఎంత వేసుకోవాలి?
పచ్చిమిరపకాయలు ఎంత కొంచెం వేసుకోవటం, ఉజ్జాయింపుని ఇవన్నీ
కొంచెం వేసుకోవాలా? మిక్సీ పట్టారు ఇప్పుడు ఇవన్నీ. మళ్ళీ చెప్పు. సరిపడు ఉప్పా?
తగినంత ఉప్పు సరిపడ వేసుకుంటే సరిపోద్ది. కలుపుకున్నా మళ్ళీ చూసి కలుపుకోవచ్చులే, నేను ఉజ్జాయింపు వేసేస్తాను, నాకు సరిపోద్ది.
ఇప్పుడు ఇది మిక్సీ పట్టావు కదా,
ఇంట్లో మంచినీళ్ళు అది మిక్సీ పెట్టాను కదా, ఇలా వడపోత వేసుకోవాలి కిందకి.
ఇలా వేయకపోతే మళ్ళీ మనము కారపూస పిండేటప్పుడు రాదు.
అది ఇది ఏమైనా జంతికలు వండుకుంటే అందులో వాడేసుకోవచ్చు. ఇది
ఆ తుక్క
ఆ జంతికలు గొట్టం దిగుతుంది కానీ కారపూస గొట్టం దిగదు కదా మరి.
కారపూస కొట్టం దిగదు.
మేరీ కరివేపాకు అంకిల్ గారి దగ్గరికి పిండిలో గట్టిగా కలుపుకోవటమే, కారపూస గొట్టంలో పెట్టి పిండుకుంటాం. ఇది చాలా బాగా వస్తుంది చట్టం అంటే
అటు అసలే రాదు.
అలా నొర తగ్గిపోయాకని ఇలా తిరిగేసుకోవాలమ్మ ఒకసారి.
భలే అట్లా వచ్చింది, దోశ తిరిగింది.
వేసుకుని వెంటనే అలాగే వస్తాయి. నేను చిదిపేస్తాను మీకు ఇచ్చేటప్పుడు. ఈ రంగు వస్తే సరిపోద్దమ్మా.
ఫోటో.
ఈ రంగు వస్తే సరిపోద్ది, తీసేసుకోవచ్చు.
ఓకే.
ఇలా పెట్టేసుకున్న దాంట్లోనే మళ్ళీ పిండుకోవటం.
అమ్మ ఇప్పుడు జస్ట్ ఒక అర కేజీ పిండితోనే చేసిందండి ఇవి. కానీ అర కేజీకి చాలా కారపూస అయితే వచ్చేసింది. మీకైతే అవి చూపిస్తాను. అండ్ ఈ రెసిపీ ప్రాసెస్ మీకు డీటెయిల్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా డైరెక్ట్గా ఎక్కువ అమ్మతో మాట్లాడిస్తూ పెట్టే vlogs మీరు ఇష్టపడతారేమో అనేసి అలా పెట్టేశాను అనమాట. కారపూస వేయడం కంప్లీట్ అయ్యేసరికి టైం అయితే 1 o'clock అలా అవుతుందండి. ఇంకా అమ్మ అయితే మాత్రం మేము వచ్చాము అనేసి మెత్తళ్ళు అయితే ఇచ్చుకుందనమాట. నాకు ఇంటర్మీడియట్ నుంచి చేపలు తినడం అలవాటు అయిందండి. ఎప్పుడైతే నాకు థైరాయిడ్ ఉంది అనేసి తెలిసిందో అప్పటి నుంచి చేపలు తినడం స్టార్ట్ చేశాను అనమాట. ఇలా థైరాయిడ్ ఉన్న వాళ్ళు అలాంటి చిన్న చేపలు ఎక్కువ తింటే థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది అనేసి అప్పుడు నాకు డాక్టర్ చెప్పారు. సో అమ్మ రెగ్యులర్గా చిన్న చేపలు తెగ వండేసేదండి. నాకు ఎప్పుడైతే థైరాయిడ్ అని తెలిసిందో అమ్మ ఎంత బెంగపడ్డది అన్నది నాకైతే చాలా గుర్తున్నదండి. నేను కూడా చాలా బెంగపడ్డాను. అప్పట్లో థైరాయిడ్ అంటే తెలియక ఇదేదో పెద్ద జబ్బు, కొంతకాలానికి నేను చచ్చిపోతానేమో అని ఇలా ఏయ్యో భయాలు ఉండేవి మాకు. బట్ ఆ థైరాయిడ్ అన్నది జస్ట్ ఒక చిన్న ప్రాబ్లం అంతే. ఇంక ఇదిగోండి ఈ మెత్తల కూర, అందులో అమ్మ వెల్లుల్లిపాయలు కూడా గుళ్ళు కింద వేసింది. భలే టేస్టీగా అనిపించిందండి. ఫస్ట్ పిల్లలిద్దరికీ కడుపు నిండా తినిపించేసి వాళ్ళు తినగా మిగిలితే ఇంక అప్పుడైతే అదే ప్లేట్లో నేను అన్నం పెట్టేసుకుని నేనైతే తినేసాను అనమాట. సో ఇంకా ఇందులో ఉండేవి చిన్న చిన్న ముళ్ళులే, ముళ్ళులు నవ్వులేయచ్చు. బట్ ఏంటంటే నాకు భయమే, మా పిల్లలకి భయమేనండి ఆ ముళ్ళులు నవ్వడం అంటేని. ఇంక ఇదిగోండి పిల్లలకైతే అన్నం తినిపిస్తున్నాను. మా మను మాత్రం తెగ నెయిల్ పాలిష్లు వేసేస్తుంది అందరికీ. ఇందాక కారపూస హాఫ్ కేజీతో చేస్తే ఇంత వచ్చిందని చెప్పాను కదండి. ఇది చల్లారిపోయిన తర్వాత వీటిని అయితే అమ్మ క్యానులోకి సర్దేస్తుంది అనమాట. ఇప్పుడు ఇవి మేము వదిన వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్తామండి. మీకు తెలుసు కదా మా పెద్దొదిన వాళ్ళ అమ్మగారు చనిపోయారు అనేసి. సో మా పెద్దొదిన బాలేపల్లిలో ఉంది వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర. మా పెద్దొదిన చెప్తుంది అనమాట, అత్తయ్య గారు మీరు ఏమి చేయలేరు, ఏమి తీసుకురావద్దు, ఏమి తీసుకురావద్దు అని చెప్తుందండి. బట్ అమ్మ ఏంటంటే వాళ్ళ అమ్మగారు చనిపోయిన బాధలో ఉన్నారు కదా, ఏదో ఒకటి తీసుకెళ్దాము, ఇలా చేసుకుని తీసుకెళ్తే హెల్తీగా ఉంటుంది కదా అనేసి అమ్మ చేస్తుంది. మా అమ్మ చేసే వంటలకి పేరు పెట్టడానికి ఎవ్వరు సరిపోరండి, అంత ఎక్సలెంట్గా చేస్తుంది మా అమ్మ. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ ఇలాంటి పిండి వంటలు చేసుకునే మమ్మల్ని ఇంత చదివించడము పెంచడం అయితే అన్నీ చేసిందనమాట. సో ఇంకా మా అమ్మ పేరెంటింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఎవరితో ఎలా బిహేవ్ చేయాలి అనేంటి, లేకపోతే అన్న చెల్లెల మధ్య రిలేషన్ ఎలా ఉండాలి, ఇవన్నీ చాలా బాగా చెప్తుంది అనమాట. ఇంకా మేరీకి అయితే బట్టలు తీసుకొచ్చాను కదండి, అది మేరీకి ఇచ్చాను. మేరీ అయితే అవి చూసుకుని చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది.
మా మేరీ బర్త్డే మే 12 అండి. యాక్చువల్లీ మే 12 వరకు ఉండి దానికి బర్త్డే చేసి వెళ్దాం అనుకున్నాను. కానీ అత్తయ్య మావయ్య వాళ్ళు ఇంకా చాలామంది రిలేటివ్స్ అయితే మా ఇంటికి వస్తున్నారు. నేను లేకపోతే మా ఆయన ఇబ్బంది పడిపోతారు. సో వెళ్ళిపోతాను అనమాట. ఇంకా అమ్మ అయితే నేను భోజనం చేస్తున్న టైంలోనే జంతికలు అయితే వేసేసిందండి. ఇంక ఈ జంతికలు వీడియో అయితే ఇక్కడ ఇంక్లూడ్ చేయట్లేదు. నేను నెక్స్ట్ vlogలో ఎప్పుడైనా ఇంక్లూడ్ చేస్తాను, అన్ని రెసిపీలు ఒకే వీడియోలో ఎందుకు అనేసి. ఇందాక కారపూస వేసింది కదండి, ఇప్పుడు జంతికలు కూడా వేసింది. ఇవి కూడా దినేష్ వాళ్ళకైతే తీసుకుని వెళ్తున్నాం అనమాట. ఇంకా మా మను అయితే మొన్నటి నుంచి అడుగుతుంది, అమ్మమ్మ నాకు నువ్వుల లడ్డూలు కావాలి, సున్నుండలు కావాలని అడుగుతున్నదండి. సో ఇంకా అమ్మతో అన్నాను, అమ్మ నాకు నువ్వు జస్ట్ నువ్వులు వేపించి ఇచ్చే, మిగతా ప్రాసెస్ అయితే నేను చేసుకుంటానమ్మా అని చెప్పాను. ఎందుకంటే ఒకసారి నేను నువ్వులు వేపించానండి, చేదు వచ్చేసినాయి అనమాట, నల్లగా అయిపోయి మాడిపోయినాయి. సో అందుకని అమ్మ నేను దగ్గరుండి వేపిస్తాను, ఈ మిగతా ప్రాసెస్ నువ్వు చేసుకో అంది. అమ్మ ఇప్పుడు కేజీ నువ్వులు తీసుకున్నదండి. నువ్వులు స్టవ్ మీద పెట్టింది. ఆ కేజీ నువ్వుల్ని దగ్గరుండి వేపించుకోవాలన్నమాట. నువ్వులు స్టవ్ ఆఫ్ చేసేసింది. లోపల నేను బెల్లం చెదగొడుతున్నాను. కేజీ నువ్వులకి కేజీ బెల్లం అయితే తీసుకున్నదండి. ఇక్కడ నేను బెల్లం చెదగొడుతుంటే మా షాను మను మేం చేస్తాం మేం చేస్తామని అన్నారు. నిజంగా నేను కూడా బెల్లాన్ని అంత బాగా చెదగొట్టనేమోనండి. మా పిల్లలు చిన్న చిన్నగా పౌడర్ లాగా చాలా బాగా చెదగొట్టేశారు. ఇప్పుడు ఇందాకడ నువ్వులు వేడి చేసుకున్నాం కదా, ఆ వేపించుకున్న నువ్వులు చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని దాన్ని అయితే ఇలాగ పౌడర్ కింద చేసుకోవాలి. ఇలా మొత్తం నువ్వులంతా ఒక కేజీ నువ్వుల్ని ఇలా పౌడర్ కింద చేసుకున్నాక ఇందాక పిల్లలు చితగొట్టిన బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం పొడిని కూడా తీసుకొచ్చి ఈ నువ్వుల పౌడర్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వుల పొడి ఆ బెల్లం పొడి కలిపేసిన దాన్ని మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. సో అలా మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు మనకి కొంచెము మొత్తము దగ్గరకంటా వచ్చేస్తుంది. అలా చాలామంది ఉండలు చుట్టేసుకుంటారండి. మాకేంటంటే అలా మిక్సీ పట్టి ఉండలు చుట్టింది వెంటనే ఉండ విడిపోతుంది అనమాట. అండ్ మా వారికి కూడా అలా ఇష్టం ఉండదు. ఏంటంటే రోట్లో కుమ్మింది నువ్వుల లడ్డు చాలా టేస్ట్ వస్తుంది. సో ఇంకా నేను మా అమ్మ చేస్తే మళ్ళీ అమ్మకు నడుము నొప్పి అయ్యి వస్తుంది అనేసి నేను ఖాళీగానే ఉన్నాను కదా అని అమ్మని నేను ఇలా రోట్లో కుమ్మేస్తానమ్మా అనేసి రోల్ అయితే నీట్గా క్లీన్ చేసుకుని తడి ఎక్కడ తడి ఉండకుండా రోలు మొత్తాన్ని శుభ్రం చేసేసుకున్నామండి. ఇది పప్పు రుబ్బుకునే రోలు. ఇది కాకుండా మాకు కారం కొట్టుకునే రోలు కూడా ఉంది పెద్దది. సో దాంట్లో కూడా మనం చేసుకోవచ్చు. కాకపోతే ఎందుకు తక్కువనే కదండి. సో కొంచెం కొంచెంగా బాదుతున్నాను అనమాట. చాలా మెత్తగా బాధేసానండి. ఆల్రెడీ దాన్ని మిక్సీ పట్టేసాం కదా. సో ఇంకొకసారి మనము ఇందులో వేసుకుని మెత్తగా బాధేస్తే నువ్వుల్లో నుంచి నూనె అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. అలా నూనె బయటకు వచ్చేసినప్పుడు మనకి నువ్వుల లడ్డు సూపర్ టేస్ట్ వస్తుంది, మళ్ళీ ప్లస్ టేస్టీగా ఉంటుంది అనమాట నువ్వుల లడ్డు. ఇంకైతే ఇంకోండి నేను ఇలాగ బాదుతూ ఉంటే మా మేరీ నేను చేస్తాను నేను చేస్తాను అక్క అనేసి అంటుంది. మా మేరీకి చాలా ఇష్టమండి వీడియోలో కనిపించడము. ఎవరైనా నీ మేరీ నేను వీడియోలో చూశాను మీ అక్క వీడియోలో అని ఎవరైనా చెప్పారనుకోండి మా నరసాపురంలో, అది ఇంకెంత పొంగిపోతుందో తెలుసా, చాలా ఆనందపడిపోతుందండి.
ఇంకొంటే పక్కన గిన్నెలో ఉన్నదంతా ఇందాక మిక్సీ పట్టేసాం కదా, సో ఇప్పుడు రోల్లోకి వేసుకుని దాన్ని ఈ రోకలతో కొడుతున్నాం అనమాట. సో మెత్తగా అవుతుంది. ఇంకా మా మేరీ నన్ను వీడియో తీయి, నేను కొడతాను, నేను కూర వండుతాను, కూర చేస్తున్నప్పుడు నన్ను వీడియో తీయక్క, నేను గోరింతకు రుబ్బుతాను, గోరింతకు రుబ్బినప్పుడు వీడియో తీసి పెట్టక్క పెట్టక్క అని అడుగుతున్నదండి. సరే అయితే నువ్వు రుబ్బు, నేను ఈ లోపల ఉండలు చుట్టేస్తాను అనేసి ఈ పక్కకైతే వచ్చేసాను. మా మేరీ ఇంకా పాపము నిజంగా చాలా హెల్ప్ అయిందండి మా మేరీ వండడము. చాలా వరకు నేను ఒకే ఒకసారి అంటే ఒక 10 ఉండల వరకే నేను పిండిని కొట్టాను, మిగతా పిండి అంతా మేరీ కొట్టింది. మా మేరీ పిండి కొట్టడము, నేను మా అమ్మ కలిసి లడ్డూలు చేసేయడము. మిక్సీ పట్టి లడ్డు చేసినప్పుడు మనకి లడ్డు ఏంటంటే పౌడర్ అయిపోతుంది. అదే మనం ఇలాగా కొట్టి కొట్టి చేసినప్పుడు నూనె కింద వస్తుందన్నమాట, నువ్వుల నూనె. సో ఇప్పుడు లడ్డు ఎలా అంటే మనము తొక్కుడు లడ్డు తింటాం కదండి, అలాగ వస్తుంది. అండ్ ప్లస్ సూపర్ టేస్ట్ అండి, చాలా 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 ఎక్సలెంట్గా ఉంది. సో మా మన్ను అయితే నేను చేస్తూ ఉండంగానే ఒక 3-4 నువ్వుల లడ్డూలు తిన్నదండి. నా మన్ను తల్లికి చాలా ఇష్టము నువ్వుల లడ్డూలు సున్నుండలు అయితేని. ఇంక ఈ 3-4 డేస్ ఉంటాం కదా, సో తింటారు అనేసి అమ్మ అయితే చేసింది. చాలా టేస్టీగా వచ్చాయిలేండి. ఇంక ఈ నువ్వుల లడ్డూలు చేసుకుని ఇంక మేము బాలేపల్లి బయలుదేరుతున్నామండి. ఇప్పుడు టైం 5 o'clock అవుతుంది. టైం 5 o'clock అవుతుందండి. ఇప్పుడు మేమైతే బాలేపల్లి వెళ్తున్నాము. నేను, అమ్మ, పిల్లలిద్దరిని తీసుకుని అయితే వెళ్తున్నాము. ముందు భీమవరం వెళ్దాం అనుకున్నాము, వదిన భీమవరంలో లేదంట, బాలేపల్లిలో ఉందంటండి. అందుకనేసి ఇంకా బాలేపల్లి అయితే వెళ్ళిపోతున్నాము. ఇందాక అమ్మ కారపూస జంతికలు చేసింది కదా, అవి తీసుకుని అయితే వెళ్తున్నాం. అసలు ఫస్ట్ భీమవరం వెళ్దాం అనుకున్నాం కదండి. భీమవరం వెళ్ళేలాగా ఉంటే ఆఫ్టర్నూన్ 2 o'clockకి 3 o'clockకి వెళ్ళిపోయి ఈ నైట్ మొత్తం భీమవరంలోనే ఉండి మా దీక్ష తల్లితో టైం స్పెండ్ చేయాలనుకున్నాను, దినేష్ దీక్షికతోటి. బట్ వాళ్ళు బాలేపల్లి వచ్చారనేసి ఇంకా మేము డైరెక్ట్గా బాలేపల్లి వెళ్ళాము. ఇంకా బాలేపల్లి అయితే వదిన వాళ్ళ నాన్నగారిని అలాగే మా వదిన వాళ్ళ అమ్మమ్మ గారిని కూడా పలకరించినట్టు ఉంటుంది అనేసి పిల్లలైతే ఆటోలో నిద్రపోతున్నారండి ఫుల్గా. బాలేపల్లి వెళ్ళి ఇంటికైతే వచ్చేసామండి. తల అయితే బద్దలైపోతుంది, నైట్ నిద్ర లేదు. అంటే నైట్ ట్రైన్లో కదా జర్నీ, సో పడుకున్నాను కానీ ప్రాపర్గా స్లీప్ లేదు. ఇప్పుడేమో పిచ్చ తలనొప్పి, తట్టుకోలేకపోతున్నాను. చాలా చాలా తలనొప్పి వచ్చేస్తుందండి. ఇంకా ఇంటికి వచ్చేసాం కదా, ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను పడుకుంటాను. అక్కడ వదిన వాళ్ళ ఇంటికాడ స్నాక్స్ అవి తిన్నాను, ఇంకా ఆకలి వేయట్లేదు. 2 ట్యాబ్లెట్లు ఇప్పుడే వేసుకున్నానండి. వీడియో పెట్టట్లేదు ఏంటి అని చాలామంది కామెంట్లు పెడుతున్నారు. వీడియో అండి మార్నింగ్ నేను 9 o'clock upload పెట్టాను. ఇప్పటికి 60% ఎక్కింది. ఇక్కడ అసలు నెట్టే ఉండట్లేదు, అక్కడికే నెట్ లేదు. నా ఫోన్లో నెట్ ఓ ఖర్చు అయిపోతుంది, ఫోన్ వేడెక్కిపోతుంది, వీడియో మాత్రం అప్లోడ్ అవ్వట్లేదు. మళ్ళీ 70 రూపీస్ అట్టి ఇప్పుడు రీఛార్జ్ చేయించాను, ఆ నెట్ అయిపోతుంది తప్పించి వీడియో మాత్రం అప్లోడ్ అవ్వట్లేదు.
ఫోన్ అయితే పాపం జ్వరం వచ్చినట్టు 2 ఫోన్లు హీట్ ఎక్కిపోయాయండి. నా తల కూడా పాపం బాగా వేడెక్కిపోయి అనుకుంటా, తలనొప్పి వచ్చేస్తుంది. ఇంకొక 3 డేస్ ఎలా గడుస్తుందో నాకు తెలియదు, కానీ నేను అందుకే నరసాపురం రావట్లేదండి. సమ్మర్లో అయితే అస్సలే రావద్దు అనుకుంటున్నాను నరసాపురం నేను. సో ఈ 3 డేస్ జాగ్రత్తగా గడిపేసి ఇంటికైతే వెళ్ళిపోతాను బాబోయ్. ఈ తలనొప్పి నేను భరించలేకపోతున్నాను. ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయి నైటీ వేసేసుకుంటానండి. నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇంకైతే పడుకుందాం అనుకుంటున్నాను. మా షాను మను ఏమో అఖిలాతో పడుకుంటాము అనేసి మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంక నేను ఒక్కదాన్నే పడుకుంటున్నాను అనమాట. ఇంక ఈ ఫ్యాన్ ఒకటి ఉంది, ఆ ఫ్యాన్ ఒకటి ఉంది, అవి రెండు వేసుకుని నేనైతే హాయిగా ఒక్కదాన్నే కదా ఈ మంచం అంతా దొర్లుతూ పడుకోవచ్చు. కానీ నాకు ఎడిటింగ్ కొంచెం ఉంది, పిల్లలు ఎలాగో వెళ్ళిపోయారు కదా, సో కొంచెం క్విక్గా ఎడిటింగ్ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. తలనొప్పి అయితే తగ్గిందండి, ట్యాబ్లెట్ వేసుకున్నాక తగ్గిపోయింది. సో ఎడిటింగ్ అంతా కంప్లీట్ చేసేసాను మొన్నేని, జస్ట్ వాయిస్ ఓవర్లు ఇవ్వాలి, అందుకనేసి ఫ్యాన్లు అయితే ఆపేసాను. క్విక్గా వాటికి వాయిస్ ఓవర్ ఒక 1 అవర్లో ఇచ్చేసి అప్లోడింగ్కి పెట్టి పడుకోవాలి, ఎందుకంటే ఇక్కడ అవ్వట్లేదు. కొంచెం నైట్ టైం ఏమైనా కొంచెం ఫాస్ట్గా అవుతుందేమో చూడాలి. సో త్వరగా అప్లోడింగ్ పెట్టేసి నేనైతే పడుకుంటాను. ఈ vlog అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.